వీళ్ళకి విజయాన్ని చేకూరించింది. దీని ఎఫెక్ట్ మనకి ఇక్కడ దీని మీద కూడా ఉంటుంది. కాంగ్రెస్ కూడా నేర్చుకోవాల్సిన గుణపాఠాలు చాలా ఉన్నాయి దీంట్లో.
యా యా ప్రసాద్ గారు, బిఫోర్ that before that మీరు అన్నారు ఇందాక ఆర్ఎస్ఎస్ పాత్ర విషయంలో.
ఎందుకంటే
సో మనం ప్రత్యేకంగా మాట్లాడుకునే సబ్జెక్ట్ ఇది. సో ఎట్లాంటి పాత్ర అంటే మనం ఇదివరకు కూడా చూసాము ఎన్నికలలో, అండ్ ఈరోజు మహారాష్ట్రలో ముఖ్యంగా ఎట్లాంటి పాత్ర పోషించింది, అండర్లయింగ్ పాత్ర, ఇంకొంచెం డీప్గా మనం మాట్లాడుకుందాం.
అంటే మాకు తెలిసి ఆర్ఎస్ఎస్ లో ఎలా ఉంటుందంటే అండి, జనజాగరణ ఉంటుంది అనమాట. అనుకోండి, వాళ్ళతో కూర్చోవడం, మాట్లాడడము, మన దేశానికి ఏది మంచిది అని అలా చెప్పడము, వాళ్ళని కొంతమందికి చదువుకున్న వాళ్ళకి ఏంటంటే మేధస్సు ఎక్కువైపోయి వాళ్ళకి ఇవన్నీ మనకి మన ఓటు వేస్ట్ ఇలా అని ఉంటుంది. వాళ్ళ ఓటు ఎంత ఇంపార్టెంట్, వాళ్ళు వెళ్ళి వేయడం, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళి వేయడము, వాళ్ళ పోలింగ్ బూత్ ఎక్కడ ఉంది, ఆ ఓటర్ స్లిప్ ఎలా తీసుకోవాలి, వాళ్ళకి వెళ్ళి ఇటువంటివి ఏవైతే ఆన్ the ground ఏవైతే ఉంటుందో అది పెద్ద పెద్ద చేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద మీటింగ్లు లక్షల మంది జనాలు అవసరం లేదు. అంటే ఎంత పెద్ద చేసినా సరే మనకు at the end of the day core సపోర్టర్లు లేకపోతే న్యూట్రల్ గా ఉండే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, దేశానికి ఏది మంచిది అని తెలిసిన వాళ్ళు, వాళ్ళ చేత వెళ్ళి ఓట్లు వేయించడం ఇంపార్టెంట్. కాబట్టి ఇటువంటి జనజాగరణ జరుగుతూ ఉంటుంది అన్నమాట.
సో మరోవైపు ఓటు జిహాద్ కూడా ఎక్కువ దాని మీద బాగా చర్చ జరిగింది నిజానికి మీడియాలో, ఓట్ జిహాద్.
సో
ఎందుకంటే నూట ఎనభై సంస్థలు అటు బీజేపీని బ్యాన్ చేద్దామని, ప్రధాని మోదీని బ్యాన్ చేద్దామని ఇట్లాంటి కంకణం కట్టుకునే ప్రయత్నం చేశాయి. సో ఒక ten percent of vote share వాళ్ళది ఉన్నప్పటికీ ఇది ప్రభావం చూపెట్టిందా ఈ ఓట్ జిహాద్ అనేది, లేకపోతే ఈ ఫ్లోలో కొట్టుకుపోయిందని చెప్పుకోవాలా?
అవును, తప్పకుండా చూపించిందండి. అది ఏమైందంటే అది రివర్స్ కన్సాలిడేషన్ అయింది. మీరు మహారాష్ట్రను చూసుకుంటే ఏంటంటే ముస్లిం ఓటర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసే కాన్స్టిట్యుయెన్సీలు చాలా తక్కువ, పద్దెనిమిది కాన్స్టిట్యుయెన్సీలో ఇరవై కాన్స్టిట్యుయెన్సీలో దానికి మించి లేవు. అయితే వీళ్ళు ఏంటంటే ఈ ఉలేమాలు ఇన్ని డిమాండ్లు పెట్టడాలు ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే అది రివర్స్ కన్సాలిడేషన్ అయింది. లేదంటే అది మనకి దళిత్ మూవ్మెంట్ జరిగింది, లేకపోతే మరాఠా మూవ్మెంట్ జరిగింది, అవన్నీ జరిగి అవి విడిపోయే ఛాన్స్ నుంచి వీళ్ళు ఎప్పుడైతే ఇటువంటివి చేశారో అసలు మన సనాతన ధన ధర్మ ఉనికికే మనకి నష్టపోతాము అన్న ధ్యాసలో వాళ్ళు ఏంటంటే దానికి మించి అంటే వాళ్ళ ఇండివిజువల్ క్యాస్ట్ నుంచి వాళ్ళు రేజ్ అయ్యి డెఫినెట్లీ వాళ్ళు కన్సాలిడేట్ అయ్యారు. అందు గురించి చూసుకుంటే మరాఠ్వాడా రీజియన్ లో కూడా వీళ్ళకి మంచి మెజారిటీ వచ్చింది అనమాట. సో వీళ్ళు చేసిన పని ఏంటంటే అది కాకుండా ఇంకోటి మనకి సిద్ధి వినాయక్ టెంపుల్ అది కూడా వక్ఫ్ భూమి అని చెప్పారు ఎలక్షన్ ముందు. అంటే అసలు ముంబైలో ఉండే వాళ్ళు చాలా ఎమోషనల్లీ కనెక్టెడ్ అనమాట వీటికి. సో వాళ్ళేంటి మళ్ళీ మేము వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము మహావికాస్ అఘాడీకి అని చెప్తున్నారు. అంటే అది కాకుండా మనం వీడియో కూడా చూసాము, మన ఏముందని వీళ్ళకి ఎంఐఎం వాళ్ళకి వెళ్ళి అక్కడ మాకు పదిహేను నిమిషాలు నైన్ ఫార్టీ ఫైవ్ టెన్ ఇటువంటి కామెంట్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయవలసిన అవసరం ఏముందండి అక్కడ?
అవును.
సో ఇటువంటి కారణం చేత అంటే నీకు హిందూ ఓటర్ అనేవాడు పెద్ద వాడు కూడా వచ్చి రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేయడు, వాళ్ళు అన్ని గమనిస్తున్నారు కదా.
అవును.
సో వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు ఎవరికి ఓటేస్తే మనం జాగ్రత్తగా ఉంటామని. అలాగే చదువుకున్న వాళ్ళు కూడా, అంటే అందరూ మైనారిటీలు అలాగే ఉంటారు అనట్లేదు, కానీ చదువుకున్న వాడికి కూడా కొంచెం కొంచెం గొప్ప ఇంకిత జ్ఞానం ఉండేవాడు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా అది చూశారు.